మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy Telugu tech ఛానల్. ఈరోజు ఈ వీడియోలో మనం అసలు unipay ఎందుకు చేయాలి, unipay బిజినెస్ మనం ఎందుకు చేయాలి, unipay బిజినెస్సే కాదండి, అసలు ఏ బిజినెస్ అయినా మనం చేయాలి అంటే మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, ఈ విషయాల మీద నేను ఈరోజు వీడియో చేయబోతున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చాలా మన ఎవ్వరికీ తెలియనటువంటి విషయాలు చాలా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాను. నేను ఎలా తెలుసుకున్నానంటే యూనిపేలో జాయిన్ అయిన తర్వాత మాత్రమే ఇన్ని ఉంటాయా అనేది తెలుసుకోవడం జరిగింది. మనం సాధారణంగా డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ కావచ్చు, ఎంఎల్ఎం మార్కెటింగ్ కావచ్చు, ఇవన్నీ చేస్తూనే ఉంటాం. చేసేటప్పుడు అలా అసలు మనకి తెలియనటువంటి సర్టిఫికేషన్ చాలా ఉంటాయి. చాలా కంపెనీలు ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా చూపించవు. సోషల్ మీడియా యాప్స్ అంటారు, లైక్ షేర్లు అంటారు, రకరకాల app like kiss me, love me ఇలాంటి యాప్లు ఏయో ఉన్నాయి కదా. ఫోటోలు షేర్ చేయండి మీకు డబ్బులు ఇస్తాం. ఎక్కడి నుంచి ఇస్తారు డబ్బులు? ఫోటోలు షేర్ చేస్తే డబ్బులు వస్తాయా? ప్రొడక్ట్ బేస్ అనుకోండి, సపోజ్ unipay లాంటి ప్రొడక్ట్ బేస్ అనుకోండి, ప్రొడక్ట్ వాళ్ళకు వచ్చేటటువంటి లాభం ఏదైతే ఉంటుందో ప్రొడక్ట్ సేల్ చేయంగా ఆ లాభాల్లో నుంచి షేరింగ్ ఇస్తారు అనుకోవచ్చు. కానీ ఫోటోలు షేర్ చేస్తే డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తారు? కామెంట్ చేస్తే డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తారు? అసలు ఇలాంటి కంపెనీలన్నింటిలో మనం చూడనటువంటి విషయాలేంటి? యూనిపేకి అదర్ కంపెనీస్లో మనకి డిఫరెన్స్ ఏంటి? లీగాలిటీస్ అండి. ఏ కంపెనీలో మనం చేయాలన్నా కానీ లీగాలిటీస్ చాలా ఇంపార్టెంట్. ఆ లీగాలిటీస్ మిగిలిన కంపెనీకి, unipay కంపెనీకి, మిగిలిన కంపెనీలో ఎంసీఏ రిజిస్ట్రేషన్ ఇవన్నీ డూప్లికేషన్స్ ఉండొచ్చు, లేదా చాలా కంపెనీస్లో ఓన్లీ ఎంసీఏ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండొచ్చు. కానీ కావలసినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ అసలు గవర్నమెంట్ అథారిటీస్ ప్రకారం గవర్నమెంట్కి ఏమేమి సబ్మిట్ చేయాలి, ఇవన్నీ ప్రతి ఒక్క కంపెనీ సబ్మిట్ చేస్తుందా? మనం ఏ కంపెనీలో చేసేటప్పుడైనా సరే ఇవన్నీ మనం ఫాలో అప్ చేస్తున్నామా? ఫాలో చేయం. ఎందుకంటే ఏదో గుడ్డిగా ఎవరో చెప్పారు ఏదో వేసేస్తాం అంతే. బట్ అలా చేయకండి ఫ్రెండ్స్, ఎక్కడైనా సరే మారదాం. unipay గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి unipay యాప్ వెబ్సైట్ ఓపెన్ చేసినాను. చూడండి, వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి కింద అంటే మొబైల్లో అయ్యేసరికి పైన త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి, సారీ వెబ్సైట్లో పైకి స్క్రోల్ చేయండి, కిందకల్లా వచ్చేసేయండి. వస్తే అక్కడ about us, F A Q, contact, grievance cell ఇలా ఆప్షన్స్ ఉంటాయి. వాటిల్లో కంప్లైంట్స్ డాక్యుమెంట్స్ అని ఉంటుంది. కంప్లైంట్స్ డాక్యుమెంట్స్ పైన క్లిక్ చేయండి. వెబ్సైట్లోనే కంపెనీకి సంబంధించినటువంటి ఆల్ లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ దానిపైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Certificate of incorporation, కంపెనీ ఏ కంపెనీ పేరుతో రిజిస్టర్ అయింది, కంపెనీ యొక్క పాన్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్లో రిజిస్టర్ చేశారు. Company PAN card, company PAN card download చేసుకోవచ్చు. Next goods and service tax registration, goods and service tax registration కూడా ఉందండి మన కంపెనీకి. అంటే ఏమేం గూడ్స్ ప్యాక్ చేస్తారు, దాన్ని మళ్ళీ సర్వీస్ ట్యాక్స్ తోటి ఏ విధంగా మనకి ప్రొవిజన్స్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, వీటన్నిటికి సంబంధించి గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ కూడా తీసుకోవడం జరిగింది. Next F S S A I centrals food safety security authorities India, food safety and standards authority of India, ఈ లైసెన్స్ unipay కంపెనీ తోటి చూడండి ఇక్కడ కంపెనీ అడ్రస్తో సహా సెంట్రల్ లైసెన్స్ అండి, ఇది మామూలు లైసెన్స్ కాదు, సెంట్రల్ లైసెన్స్. దీనికి అనెక్స్యూర్స్ ఏమి ఇచ్చారు అంటే దీనికి అటాచ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, కైండ్ ఆఫ్ బిజినెస్ ఏంటి మనది, food stuffs intended parti particular nutritional uses, మనకి న్యూట్రిషనల్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ తయారీ కంపెనీ అనమాట, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ ఇది. ఇంకా దీనికి కావాల్సినటువంటి లైసెన్స్ కావాల్సినటువంటి అన్నీ కూడా అనెక్స్యూర్ చేసి కంపెనీ ప్రొవైడ్ చేసింది గవర్నమెంట్కి. ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అండి. చాలా కంపెనీస్ దగ్గర, ఎంఎల్ఎం కంపెనీస్ దగ్గర ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండదు. ఈ లైక్ ఆమీ, ఈమీ, ఓమీ అంటూ రకరకాల మీ కంపెనీస్ ఉన్నాయి కదా, ఫోటోలు లైక్ చేయండి, ఫోటోలు షేర్ చేయండి, మీకు ఇది వస్తుంది, సోషల్ మీడియా టైప్ ప్లాట్ఫామ్. వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళకి సర్టిఫికేషన్ ఉందా? వాళ్ళకి సర్టిఫికేషన్ లేదు, మనీ లాండరింగ్ టైపే తీసుకెళ్తుంటారు దాన్ని. చూడండి మేజర్ యాక్టివిటీ ఏంటి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసరికి M I M I S Unipay digital private limited company మాది అని ఇవ్వటం జరిగింది. ఒరిజినల్ డాక్యుమెంటేషన్ మొత్తం ఎక్కడి నుంచి? జైపూర్ సిటీ నుంచి, రాజస్థాన్లో రిజిస్ట్రేషన్ చేశారు ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్. ఇంకా కంపెనీ యొక్క ట్యాన్ నెంబర్ అండి, కంపెనీ యొక్క ట్యాన్ నెంబర్ మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు. ట్యాన్ నెంబర్ చూడండి, గవర్నమెంట్ దగ్గర నుంచి T A N number authority, T D S returns, T D S collection returns ఇవన్నీ కూడా. ఇంకోటి లీగల్ మెట్రాలజీ, ఇవన్నీ సర్టిఫికెట్లు మనం చేసేటటువంటి కంపెనీ దగ్గర ఉన్నాయా లేదా అనేది ఒకసారి అడగండి. ఫొటోస్, లైక్స్, షేర్స్ అంటారు కదా. ఈ అడ్రస్, కంపెనీ యొక్క అడ్రస్ కూడా మెన్షన్ చేస్తూ గవర్నమెంట్ దగ్గర అప్రూవల్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. ఒరిజినల్ డాక్యుమెంట్ స్టాంపింగ్తో సహా చూడండి. Deputy director legal metrology, legal metrology deputy director stamp కూడా ఉంది చూడండి.
మొత్తం అంతా లీగాలిటీస్ అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయండి. మనం ఎందుకు చేయాలి అనేది కూడా మనం ఇందులో విశ్లేషించుకోవచ్చు. లీగల్ పరంగా చాలా బాగుంది కాబట్టి మనం ఈ కంపెనీలో ధైర్యంగా ముందడిగేయచ్చు. ప్రొడక్ట్ బేస్డ్ డైరెక్ట్ సెల్లింగ్లో UNIPay app trade mark, trade mark అండి. మన యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ యొక్క ట్రేడ్ మార్క్, ఆ సింబల్ మీద ట్రేడ్ మార్క్ తీసుకోవడం జరిగింది. UNIPay దీనిపైన మాకు ట్రేడ్ లైసెన్స్ అన్నీ ఉన్నాయి, అథారిటీస్ అన్నీ ఉన్నాయి. Mobile application software downloadable mobile applications, software applications for use with mobile devices for monitoring and managing patent medical information, patent rights తీసుకోవటం జరిగింది. Trade mark certification. Next declaration అండి. ఎండి గారు గవర్నమెంట్కి డిక్లరేషన్ ఇవ్వటం జరిగింది. గవర్నమెంట్కి ఏమని డిక్లరేషన్ ఇచ్చారు? I Surendra Kumar Yadav director, నేను సురేంద్ర కుమార్ యాదవ్ అండి, ఈ కంపెనీ డైరెక్టర్ని. ఈ కంపెనీ ఎలాంటి పిరమిడ్ స్కీమ్స్లో ఇన్వాల్వ్ అవ్వలేదు, ఎలాంటి మనీ సర్క్యులేషన్ రొటేషన్ కాదు. ఇందులో డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు, డిస్ట్రిబ్యూటర్లు ప్రొడక్ట్స్ సేల్ చేస్తారు. ఆ సేల్ చేసినటువంటి ప్రొడక్ట్స్లో వచ్చినటువంటి ఏదైతే కన్జ్యూమర్ అఫైర్స్ ఉంటాయో ఆ కన్జ్యూమర్ రైట్స్ ప్రకారమే మేము దీన్ని బిజినెస్ రన్ చేస్తున్నామని డిక్లరేషన్ ఫామ్ ఇవ్వటం జరిగింది గవర్నమెంట్కి. Next trade marks registry, trade trade marks registry కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. Trade marks goods and service as annexed, trade mark అంటే ఈ సింబల్ మీద, unipay సింబల్ మీద ట్రేడ్ మార్క్ కోడ్ తీసుకోవడం జరిగింది. List of directors, list of directors ఎవరెవరు? Surendra Kumar Yadav managing director, chief technical officer వచ్చేసరికి టెక్నికల్ ఆఫీసర్ భాను జంగిద్. ఇన్ని మొత్తం గవర్నమెంట్కి ప్రొవైడ్ చేశారు. నోడల్ ఆఫీసర్ సర్టిఫికేట్ ఉంది, కృష్ణ సోని నోడల్ ఆఫీసర్కి సంబంధించి certificate, company nodal officer. Direct selling rules compliance, direct selling ప్రకారం ఆ కంప్లైంట్స్ కూడా ఫిల్ చేయడం జరిగింది ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్లో. unipay డిజిటల్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ఆల్ డాక్యుమెంట్స్ కంప్లైంట్స్ తీసుకొని అథారిటీ తీసుకోవడం జరిగింది. Direct selling rules compliance acknowledgement form కూడా ఇక్కడ ప్రవేశపెట్టారు. ఈ రకంగా మనకి ప్రతి ఒక్కటి కూడా వెబ్సైట్ నుంచే, వెబ్సైట్లో నుంచే మనం ఈ లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ చూసుకోవచ్చు. చాలా కంపెనీస్ ఫ్రాడ్ చేస్తున్నాయి. అలాంటి ఫ్రాడ్ కంపెనీస్ నుంచి అవేర్నెస్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు ఎప్పటికైనా. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కావాల్సినటువంటి సర్టిఫికేషన్ మొత్తం కలిగినటువంటి ఏకైక సంస్థ ఏదైనా ఉంది అంటే unipay.
మన కంపెనీలో హ్యాపీగా పని చేసుకోవచ్చండి. ఫోటోలు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి చెత్త కంపెనీల్లో ఉండకుండా లీగల్గా ఉన్నటువంటి కంపెనీలో, అది కూడా డైరెక్ట్ సెల్లింగ్ అందరికీ తెలిసిందే. గవర్నమెంట్స్ దగ్గర నుంచి కూడా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ గురించి మీటింగుల్లో ప్రసంగిస్తూ ఉన్నారు. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నారు. డైరెక్ట్ సెల్లింగ్ యొక్క జీడిపి రేట్స్ ఎంత ఉందని చెప్తున్నారు. మరి మనం ఒక లీగల్ వేలో ఉన్నాం, లీగల్ కంపెనీలో ఉన్నాం. మరి అలాంటి లీగల్ కంపెనీలో మనం ఎంత బాగా వర్క్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? UNIPay డిజిటల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో మనం ఎందుకు చేయాలి? ఇన్ని లీగాలిటీస్ ఉన్నాయి, కంపెనీ ట్రస్టెడ్గా ఉంది కాబట్టే మనం ఇందులో చేయాలి. మన ఫ్యామిలీని సెక్యూర్డ్గా చూసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. టిల్ then, జై హింద్.